V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఈ రెండు వైపులా చనిపోతారు మనుషులు. సో ఒక మెచ్యూర్ పొలిటికల్ లీడర్షిప్ ఎప్పుడు ఆపాలే వారిని కూడా తెలుసుకోవాలి. And Russia Ukraine war is a classic example. మళ్ళీ చెప్తాను, ఇంకా ఇజ్రాయెల్ గాజా అది యుద్ధం అని చెప్పలేము. That is again మనం యాక్ట్ చేస్తున్నట్టు ఒక టెర్రరిస్ట్ గ్రూప్ మీద వాళ్ళు కొడుతున్నారు. రష్యా యుక్రెయిన్ వార్లో రెండు సైన్యాలు కొట్టుకుంటుంది.
ట్రూ.
మనది సెకండ్ స్టేజ్లో పాకిస్తాన్ ఆర్మీ వచ్చారు, ఫస్ట్ స్టేజ్లో పాకిస్తాన్ ఆర్మీ లేకుండే, మనం డైరెక్ట్ టెర్రరిస్ట్ క్యాంప్ని కొట్టాం. సో పొలిటికల్ మెచ్యూర్ లీడర్షిప్లో చాలా బాగా చేశారు మోదీ గారు. ఎక్కడ ఆపాలని ఆయనకు తెలుసు. సో ఇప్పుడు పాజ్ బటన్ ప్రెస్ చేశారు. కానీ మీకు గుర్తుంటుంది, దీనికన్నా ముందు మన ఫస్ట్ వార్ ఈ టెన్షన్ స్టార్ట్ అయినప్పుడు పహల్గామ్లో మన ఇండస్ వాటర్ ట్రీటీ ఆపేసాం.
అవును.
దాన్ని కూడా ఒక పాజ్ బటన్ ప్రెస్ చేశాం. నేను చెప్పేది ఈ ఆర్మీ యాక్షన్ దీనికి అన్నికంటే బ్రిలియంట్ మూవ్ వస్తుంది అది. ఎందుకంటే దాంతో పాకిస్తాన్ మొత్తం సత్యనాశ అయిపోతుంది, కంప్లీట్గా ఫినిష్ అయిపోతుంది. వాళ్ళకి ఒక పంట ఆల్రెడీ పోయింది, ఇంకో పంట ఎప్పుడు పోతుందో తెలియదు. ఎందుకంటే పాకిస్తాన్లో అన్నిటికంటే ఫర్టైల్గా ఏరియా పంజాబ్, పాకిస్తాన్ పంజాబ్. మీకు సింధులో కొంచెం ఉంది కానీ బలూచిస్తాన్ వైపు అసలు మొత్తం డెజర్ట్ లాగా ఉంటుంది. ఇటువైపు ఖైబర్ పఖ్తూన్ఖ్వా అక్కడ కూడా ఎక్కువ ఏం లేదు. సో ఉన్నదంతా ఇక్కడే పంజాబ్లో. పాకిస్తానీ పంజాబ్ చాలా ఫర్టైల్, మన దగ్గర లాగానే, మన పంజాబ్ లాగా. అక్కడ వాళ్ళకి నీళ్ళు రాకపోతే వాళ్ళు కంప్లీట్, వాళ్ళు అసలు ఇప్పుడే ఏం లేదు తినడానికి, ఆట లేదు ఏం లేదు, వాళ్ళు కొట్టుకుంటున్నారు అక్కడ.
అవును.
అసలు వాళ్ళు కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోతారు. దానికోసం మీకు గుర్తుంటుంది, గుర్తు చేయండి, ఈ స్టార్ట్ చేసినప్పుడు ఏమన్నారు, నీళ్ళు ఆపేస్తే అది యుద్ధం అన్నారు. అక్కడ అంతా వాళ్ళకి తెలుసు అది ఇంపాక్ట్ అంటే. ఇప్పుడు అడుగుతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు ఇండియన్ గవర్నమెంట్ మనం నెగోషియేట్ చేద్దాం, ఎందుకంటే 1960లో సైన్ చేసిన అగ్రిమెంట్ ఇది. అప్పుడు మనం 80% నీళ్ళు వాళ్ళకి ఇస్తున్నాం అని చెప్పి అగ్రిమెంట్ సైన్ చేసుకుని చాలా పెద్ద తప్పు అది. Now that mistake has been corrected. మన పాపులేషన్ మారిపోయింది, మాకు కూడా దానికి రైట్స్ ఉన్నాయి.
అవసరాలున్నాయి.
ఎందుకు లేదు. నేను if you see the river, నేను లే లదాఖ్ వెళ్ళినప్పుడు చూసాను, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ ఉంటుంది, డెసలేట్. అక్కడ టిబెట్ నుంచి వస్తుంది అది వచ్చి ఇండస్ రివర్ మెయిన్ సిస్టమ్ అక్కడ. అది కాకుండా మనకు 3 వెస్టర్న్ ఫ్లోయింగ్ రివర్స్ ఉంది ఇంక్లూడింగ్ ఇండస్, 3 ఈస్టర్న్ ఫ్లోయింగ్ రివర్స్ ఉంది through Punjab. So Indus, Beas, Sutlej, Yamuna అన్నీ that is the continuous link అన్నమాట. మనం నీళ్ళు ఇప్పుడు ట్యాప్ లాగా ఆఫ్ చేయలేం దాన్ని, ఇండస్ని. It's a big system. కానీ ఈ యుద్ధంలో I think limited objectives ఏమేమి ఉన్నా మనం అన్ని సెకండ్ మనం వ్యాలిడేట్ చేసుకున్నాం మన ఎక్విప్మెంట్ ఎట్లా పనిచేస్తుంది అని. ఈ యుద్ధంలో మీరు ఎక్కడైనా సోల్జర్స్ తుపాకీలు తీసుకొని అక్కడ పరిగెత్తడం చూసారా అటువైపు, లేకుంటే ట్యాంకులు వెళ్తాం చూసారా? టిపికల్ వార్ లేదు, అన్నీ చూస్తాం మనం.
అవును.
కానీ యుద్ధం మారిపోయింది, ముందు స్ట్రాటజీస్ మారింది అండ్ మోర్ ఎక్విప్మెంట్.
స్ట్రాటజీస్ మారాయి.
ఈ యుద్ధం ఎట్లా నడుస్తుంది అనేది కాన్సెప్ట్ మారిపోయింది. అది యూక్రెయిన్ రష్యా వార్లని తెలిసిపోయింది, ఈవెన్ ఇజ్రాయలీ గాజాలో కూడా.
హూతీస్ మిసైల్ ఫైర్ చేస్తున్నారు, ఇరాన్ మిసైల్స్ ఫైర్ చేస్తున్నారు, లెబనన్ వాళ్ళు ఫైర్ చేస్తున్నారు, ఇక్కడ హమాస్ వాళ్ళు ఫైర్ చేస్తున్నారు మిసైల్స్. ఇజ్రాయెల్ ఏమో దాన్ని ఆడుకుంటుంది. వాళ్ళు ఐరన్ డోమ్ కానివ్వండి, డేవిడ్ స్లింగ్ అండ్ పేట్రియట్, వాళ్ళ దగ్గర మూడు డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి, ఎయిర్ సిస్టమ్స్. ఒకటి 60 కిలోమీటర్ దాకా, ఒకటి 200 కిలోమీటర్ల దాకా, ఇంకోటి ఇంటర్కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్ డీల్ చేయడానికి పేట్రియట్. మన దగ్గర కూడా అంతే, మన దగ్గర కూడా మూడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్, మూడు ఆరు ఉన్నాయి మన దగ్గర. ఆకాష్ నుంచి మన నార్మల్ యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్ నుంచి అక్కడి నుంచి మొదలవుతుంది అనమాట. Last one is SU-400. So మన దగ్గర అన్ని ఎక్విప్మెంట్ వ్యాలిడేట్ అయిపోయింది. బ్యాటిల్ ఫీల్డ్ కండిషన్లో ఎట్లా పనిచేస్తుంది, మీరు ల్యాబ్లో తయారు చేసుకున్న బాగానే ఉంది, ఫీల్డ్ ట్రయల్ చేస్తాను బాగానే ఉంది, కానీ బ్యాటిల్ కండిషన్లో పనిచేస్తుందా లేదో చెప్పలేము. పాకిస్తాన్ ఆ రోజు మీకు గుర్తుంటుంది, ఒకటేసారి వాళ్ళు మన మీద 15 మిసైల్స్ ఫైర్ చేశారు. SU-400, S-400 చెప్పచ్చు.
Yeah! Yes.
S-400కి ఒకటేసారి they can up to 300 missiles tackle చేయొచ్చు, ఏ సోర్స్ నుంచి ఎక్కడి నుంచి వస్తే కూడా.
Yeah!
సో ఇది పెద్ద సబ్జెక్ట్ యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
కానీ దీన్ని మనం రష్యా దగ్గర తీసుకున్నప్పుడు మనకు కూడా డౌట్ ఉంది, మీకు గుర్తుంటుంది. అప్పుడు యూఎస్ మన మీద శాంక్షన్స్ థ్రెటన్ చేశారు, మీరు ఇది కొంటే అంతే సంగతి, మిమ్మల్ని మీద శాంక్షన్.
యాహ్!
మోదీ గవర్నమెంట్ చెప్పారు ఓకే. అది I think Goa కాన్ఫరెన్స్లో, గోవాలో మన బ్రిక్స్ సమ్మిట్ జరిగినప్పుడు అగ్రిమెంట్ సైన్ చేశారు రష్యాతో.
హ్మ్.
ఇప్పుడు యూఎస్ అన్నారు మీరు తీసుకుంటే రష్యా శాంక్షన్, కానీ మనం we went ahead, political leadership, Modi గారి లీడర్షిప్ ఒక డిసిషన్ తీసుకున్నారు, సరే శాంక్షన్స్ అది శాంక్షన్ చూసుకుందాం అని. కానీ వాళ్ళు ఏం చేయలేదు, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ఎక్విప్మెంట్ అమ్మాలని చూసారు మన దగ్గర, మనం తీసుకోలేదు అది.
హ్మ్. ఇది తీసుకోకపోతే అది తీసుకుంటాము అని.
ఎందుకంటే యూఎస్ దగ్గర తీసుకున్న ప్రాబ్లం ఏమవుతుందంటే, రేపు మన దగ్గర ఏదైనా గొడవ అయితే, రేపు మనం పాకిస్తాన్ మీద దాడి చేసినా కానీ చైనాతోనే గొడవ పెట్టుకుంటే యూఎస్ చేస్తారు, వీళ్ళు దాని స్పేర్ పార్ట్ ఆపేస్తారు.
హ్మ్.
మన పోఖ్రాన్లో చూసాం మనం అప్పుడు యూఎస్ దగ్గర నుంచి చాలా లిమిటెడ్ ఎక్విప్మెంట్ తీసుకున్నాం, కానీ మొత్తం అన్నీ ఆపేశారు వాళ్ళు. So we should be careful.
హ్మ్.
యుద్ధం అనేది ఏదో వచ్చి కొట్టుకుందాం, ఇటు బాంబులు వేద్దాం, మోదీ గారు పాకిస్తాన్ని మొత్తం ధ్వంసం చేసేయండి, అది నడవదు.
హ్మ్.
ఈవెన్ పిఓకే ఇష్యూ కూడా దానికన్నా పెద్ద ఇష్యూ.
కాకపోతే ఇప్పుడు ఇంత అయిన తర్వాత సడెన్‌గా విక్రమ్ మిస్త్రీ గారి మీద పడ్డారు. ఆయన అబ్యూజివ్ కామెంట్స్ అనేవి ఉన్నాయి. ట్రోల్స్ అనేవి ఉన్నాయి. ఏం జరుగుతుంది అనేది క్లారిటీ మిస్ అవుతోందా? లేకుంటే they are in a mood. At any cost మనం వెళ్ళిపోవాలి, కొట్టేయాలి, స్వాధీనం చేసుకోవాలి. ఈ ఒక ఎమోషన్‌ని క్రియేట్ చేసింది ఆ అట్మాస్ఫియర్ ఎందువల్లంటారు?
ఇప్పుడు ఏమైపోతుందంటే ఇది ఒకటే ఇష్యూ కాదు, క్రికెట్ మ్యాచ్ నడుస్తున్నప్పుడు ఇదే ఇష్యూ ఉంటుంది.
హ్మ్.
ఒక క్రికెట్ మ్యాచ్ ఓడిపోతే సంగతి అంతే, వీళ్ళందరూ కలిసి ధోని మీదనో కెప్టెన్ ఎవరున్నా విరాట్ కోహ్లీ లేకుంటే రోహిత్ శర్మ ఇవే పడతారు వీళ్ళందరూ కలిసి. సో మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే, నేను చెప్పాను చూడండి, మన దగ్గర డ్రాయింగ్ రూమ్లో కూర్చొని ఐపీఎల్ చూసుకుంటా ధోని దగ్గర బ్యాటింగ్ ఎట్లా చేయాలని చెప్తారు మన వాళ్ళు.
True.
They are all expert. ఒక వీక్ బడ్జెట్ వచ్చినప్పుడు అందరు బడ్జెట్ ఎక్స్పర్ట్స్, ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. క్రికెట్ మొదలైతే అందరు క్రికెట్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. దాని తర్వాత ఇప్పుడు యుద్ధం వచ్చినప్పుడు అందరు యుద్ధం అన్ని వార్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. మీరు కూర్చొని మోదీ గారికి అడ్వైస్ ఇవ్వక్కర్లేదు. మీరు చూసుంటారు పెహల్గాం జరిగిన తర్వాత 5 రోజుల తర్వాత చాలామంది నా దగ్గర స్టూడియోస్లో అడిగారు ప్రశ్న, మోదీ గారు ఏంటి ఏం చేయట్లేదు, హిందీలో అడిగారు నా దగ్గర, మోదీ బాంబ్ క్యో నహీ దాల్ రహా.
ఎందుకంత సైలెంట్‌గా ఉన్నారు?
నేను చిన్నపిల్లల ఆట కాదు ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లానింగ్ ఉండాలి, దీనికి ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఎక్కడెక్కడ వాళ్ళ టెర్రర్ క్యాంప్స్ ఉంది, వాళ్ళ దగ్గర 24 టెర్రర్ క్యాంప్స్ ఉంది పాకిస్తాన్. మనం కొట్టింది 7, 7 నుంచి 9, దాంట్లో 14 మిసైల్ యూస్ చేసాం మనం. ఒక స్పాట్లో మనం 3 సార్లు కొట్టాం. మీరు చూసుంటారు ఆ వీడియో వాళ్ళు చూపించిన దాంట్లో.
అవును.
సో ఆ పరిస్థితికి రావాలంటే 14, మీరు గుర్తుంటుంది మన ఉరి జరిగిన తర్వాత సర్జికల్ స్ట్రైక్స్ 9వ రోజు జరిగింది. పుల్వామా జరిగిన తర్వాత బాలాకోట్ స్ట్రైక్ 13వ రోజు చేసాం. ఈసారి 14వ రోజు చేసాం. టైం అన్నిటికీ ప్లానింగ్ ఉంది, ఎందుకంటే వాళ్ళు రెడీగా కూర్చున్నారు అక్కడ. పహల్గామ్ కాగానే ఇండియా అటాక్ చేస్తారని వాళ్ళకి తెలిసిపోయింది, టెర్రరిస్ట్ కానివ్వండి పాకిస్తాన్ ఆర్మీ. కానీ ఒక వారం తుపాకీ కూర్చొని పట్టిన మనిషి ఒక వారం తర్వాత అంటాడు, ఏంటి ఎవరు రావట్లేదు, ఇది బోర్ కొడుతుంది కదా, మనం ఎంత కూర్చోవాలి చెప్పేసి పక్కన రిలాక్స్ అయిపోతారు. ఆ టైంలో కొట్టాలి. That is very important. Sun Tzu అని చెప్పి చైనీస్ ఫిలాసఫర్ ఉన్నారు, చాలా ఫేమస్, మీరు చదువుంటారు.
అవును.
ఆర్ట్ ఆఫ్ వార్ అని ఒక బుక్ రాశారు.
యాహ్!
దాంట్లో he always says you should catch the enemy unprepared. చాలా ఇంపార్టెంట్. ప్రిపేర్డ్ ఉన్నప్పుడు మనం మిసైల్ ఫైర్ చేస్తే వాళ్ళు ఫైర్ చేస్తారు, మనకేం అడ్వాంటేజ్, మళ్ళీ మన మీద ధ్వంసం ఇంకా ఎక్కువైపోతుంది. సో వాళ్ళు you should మొత్తం ప్లానింగ్ చేసుకున్న తర్వాత డీటెయిల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మనం కరెక్ట్గా హిట్ చేసాం. వాళ్ళు కూడా అడ్మిట్ చేస్తున్నారు ఇంతమంది చనిపోయారని చెప్పి. ఒక ప్లేస్లో అయితే ఏదో మస్జిద్ లోపల మహిళలు పిల్లలు అందరు చనిపోయారన్నారు. రాత్రి 1 గంటకు ఈ మహిళలు పిల్లలు మస్జిద్ లోపల ఏం చేస్తున్నారండి?
ఎందుకున్నారక్కడ?
అక్కడే మీకు క్వశ్చన్ వచ్చేది. It was not a masjid, మస్జిద్ పేరు పెట్టుకున్నారు అంతే. అది ప్లేస్ చూడండి, అది ఇప్పుడు మీరు గూగుల్కి వెళ్ళి ఆ మస్జిద్ పేరు కొడితే పర్మనెంట్లీ క్లోజ్డ్ అని వస్తుంది. సో మొన్న కూడా పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి మేము మళ్ళీ మస్జిద్ని కట్టేస్తాం మళ్ళీ మొత్తం, అంటే వచ్చిన ఫండ్స్ ఐఎంఎఫ్ దగ్గర నుంచి ఫండ్ దీనికి వాడుకుంటారు వాళ్ళు. ఇక మనకు ప్రాబ్లం లేదు, వాళ్ళు ఏమని చేసుకోవచ్చు. ప్రాబ్లమ్ is Pakistan ఆర్మీకి సర్వైవ్ చేయడానికి టెర్రరిజం కావాలి వాళ్ళకి. ఇప్పుడు కాదు, 35 సంవత్సరాల నుంచి చేస్తున్న పని వాళ్ళది. ఆఫ్ఘనిస్తాన్లో టెర్రరిస్ట్ని తయారు చేయడం, ఫస్ట్ ఐసిస్, దాని తర్వాత Al Qaeda, first Taliban, Al Qaeda, ISIS, దాని తర్వాత మొత్తం ధ్వంసం అయిన తర్వాత ఇప్పుడు తాలిబాన్ టేక్ ఓవర్ చేసుకున్నారు ఆఫ్ఘనిస్తాన్. సోవియట్స్ పారిపోయారు, మరి తర్వాత యూఎస్ పారిపోయారు, నేటో పారిపోయారు. ఇప్పుడు ఎక్కడ పంపించాలి టెర్రరిస్ట్ అంతని? ఎక్కడో వాడుకోవాలి కదా. నేను ఎప్పుడు దీన్ని భస్మాసుర్ ఎఫెక్ట్ అని చెప్తాను. దీన్ని భస్మాసురికి వరం ఇచ్చిన తర్వాత టెస్ట్ చేయడానికి శివ భగవాన్ తల మీద పెడదాం అనుకున్నారు. పాకిస్తాన్ సంగతి అంతే. ఇప్పుడు పాకిస్తాన్ తల మీద తెహరీకా తాలిబాన్ వచ్చి కొడుతున్నారు, అటువైపు నుంచి బలూచిస్తాన్ వాళ్ళు కొడుతున్నారు, ఇటువైపు టెర్రరిస్ట్ కూర్చున్నారు. వాళ్ళు అంటున్నారు మనం ఇండియాకి పోకపోతే మేమేం చేయాలంటున్నారు, ఇక్కడ అని.
ఏం పనుంది మాకింకా?
సో they are surviving దానికోసం. నిజండి పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ పొలిటీషియన్స్ అందరూ వచ్చేది పంజాబ్ నుంచి, పాకిస్తాన్ పంజాబ్ నుంచి 90% వాళ్ళు. ఒక ఎక్సెప్షన్ ఇమ్రాన్ ఖాన్ అట్లాంటి వాళ్ళు ఉండొచ్చు, కానీ మిగతా అందరూ అక్కడి నుంచి వస్తారు. వీళ్ళొక మాఫియా, వాళ్ళు అక్కడే ఎన్షూర్ చేసుకుంటారు ఈ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళే. మీరు ఎప్పుడైనా ఖైబర్ పఖ్తూన్ఖ్వా లేకుంటే బలూచిస్తాన్ నుంచి ఒక ప్రధానమంత్రి, ఒక ఆర్మీ చీఫ్ పేరు విన్నారా? ఎప్పుడు లేదు.
లేదు.
వీళ్ళు అక్కడి నుంచి ఉంటారు. సో వీళ్ళని మనం ఈసారి కొట్టినప్పుడు బహావల్పూర్ కొట్టాం మనం, which was a very emotional hit for them. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు మనం కొడతామని. పాకిస్తాన్ వైపు, అది కూడా పాకిస్తాన్ పంజాబ్లో అటాక్ చేయడం అని చాలా వాళ్ళు ఎప్పుడు వాళ్ళ డ్రీమ్స్లో కూడా కళ్ళు కూడా రాదు వాళ్ళకి. కొట్టాం మనం, అదొక సైకలాజికల్ బ్లో ఉండేవారు. దాని తర్వాత మీకు తెలుసు రెస్ట్ ఆల్ is history అని చెప్పేటట్లు మనం చాలా కొట్టాం. దాని తర్వాత వాళ్ళు వచ్చి మన దగ్గర మనం విరామణ చేసుకుందాం, మనకు ఇప్పుడు ఒక ఒప్పందం లాగా చేసి, ఒప్పందం ఎక్కడ సైన్ చేయలేదు, we are not signed any agreement. కానీ ఇప్పటికి ఒక స్టేల్మేట్, ఇప్పుడేం లేదు. ఒక టైం అవుట్ అంటారు ఫుట్బాల్లో, టైం అవుట్ తీసుకున్నాం. అది 5 నిమిషాలు ఉండొచ్చు, 5 రోజులు ఉండొచ్చు, 5 నెలలు ఉండొచ్చు, 5 సంవత్సరాలు ఉండొచ్చు. ఏ రోజు మన మీద నెక్స్ట్ దాడి జరిగిందో ఆ రోజు మనం we will hit back. ఇప్పుడు పహల్గామ్ జరిగి ఆల్మోస్ట్ నెల కాబోతుంది. మీరు చూడండి, ఒక్క అటాక్ కూడా మనమే జరగలేదు. జరిగితే మోదీజీ will give next authorization, కొల్లి కొట్టండి ఈసారి అని చెప్పేసి. ఆల్రెడీ వాళ్ళ చాలా మటుకు ధ్వంసం చేసాం, వాళ్ళ అవాక్స్ని ధ్వంసం చేసాం, వాళ్ళ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ని ధ్వంసం. వాళ్ళు కూడా చాలా మటుకు కాంట్రవర్సీ క్రియేట్ చేశారు. మేము రఫాల్, 5 రఫాల్, ఒక రఫాలు, 3 సుఖాయిలు, 2 మిగ్లు కొట్టి పడేసామని చెప్పేసి. నిన్ననే Government of India detail statement ఒకటి ఇష్యూ చేశారు through Press Information Bureau. And వాళ్ళ లాంగ్వేజ్లో ఒక ఎయిర్క్రాఫ్ట్ అంటే అసెట్ అంటారు దాన్ని. All our assets are intact అని చెప్పి పెద్దగా సపరేట్గా ఇచ్చారు వాళ్ళకి బాక్స్ లైన్లో. మనది ఒక్క ఎయిర్క్రాఫ్ట్ కూడా పోలేదు, ఒక ఎయిర్ఫీల్డ్ కూడా అటాక్ కాలేదు. దానికోసం మీరు చూసుంటారు, మోదీ గారు కాగానే, ఈ సీజ్ ఫైర్ కాగానే మోదీ గారు ఫస్ట్ విజిట్ ఆదంపూర్కి వెళ్ళారు. Adampur second biggest air force base మనది. ఎందుకు వెళ్ళారంటే వీళ్ళేం చెప్పారు, మేము ఆదంపూర్ మీద మిసైల్ కొట్టాం పాకిస్తాన్ వాళ్ళు అన్నారు, మొత్తం ధ్వంసం చేసాం, అక్కడ SU-400 ధ్వంసం చేసి అక్కడ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ అన్ని పోయిందని. మోదీ గారు వెళ్ళి నిలబడి, ఆప్టిక్స్ అంటారు మన ఇంగ్లీష్లో, లెఫ్ట్ షోల్డర్ మీద SU-400, రైట్లో ఒక మిగ్ నిలబడింది, MiG-29.
కనిపిస్తోంది.
That is optics. Modi గారు వచ్చింది ఆయన నార్మల్ ఎయిర్క్రాఫ్ట్లు కాదు, మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్లో ల్యాండ్ అయ్యారు. అంటే runways working, systems are working, లేకుంటే ల్యాండ్ గారు. అదే టైంలో Pakistan army chief, Pakistan prime minister మొన్న ఏదో వాళ్ళ బేస్కి వెళ్ళారు. ఎయిర్ ఫోర్స్ బేస్కి వెళ్ళలేదు, ఆర్మీ బేస్కి వెళ్ళారు. అది కూడా ఎట్లా వెళ్ళారు, జీపు, కార్లో జీప్లో వెళ్ళారు. That means వాళ్ళ దగ్గర ఉన్న ఎయిర్ ఫోర్స్ బేస్ ధ్వంసం అయిపోయింది, అక్కడ ల్యాండ్ చేయలేమని చెప్పి చాలా క్లారిటీ వచ్చేస్తున్నారు. సో యుద్ధం అనేది మన వాళ్ళు కూడా they should allow political ఎస్టాబ్లిష్మెంట్ని వాళ్ళ పని చేయనియండి, వాళ్ళకి తెలుసు ఏం చేయాలని చెప్పి. విక్రమ్ మిస్రీ గారి మీద చేసిన దాడి I think మన దేశంలో ఒక కల్చర్ అయిపోయింది. ఎవరైనా మీ మీ ఒపీనియన్కి వ్యతిరేకంగా ఏమైనా చెప్పారంటే వాళ్ళ మీద ట్రోల్ చేస్తారు. He is only a messenger. ఆయన ఒక స్టేట్మెంట్ తీసుకొచ్చి చెప్పారు అంతే. ఆయన కాదు డిసైడ్ చేసింది, పొలిటికల్ లీడర్షిప్ డిసైడ్ చేశారు.
ట్రూ.
He is a messenger. ఇంగ్లీష్లో అంటారు ఇప్పుడు don't shoot the messenger అని. మనం చేసిన పని అది, మనం తెలియదు. Okay, his daughter used to represent రోహింగ్యాని represent చేస్తుందంటే అది ఇంకో పొలిటికల్ కేసు, అది సపరేట్. చాలామంది పిల్లలు ఇప్పుడు మన కూతురు కానీ కొడుకులు కానీ వాళ్ళ వాళ్ళ ఫిలాసఫీ ఉంటుంది వాళ్ళకి, మనం ఆపలేం వాళ్ళని.
దాన్ని బట్టి మన పేరెంట్స్ మీద ఎందుకు పడ్డాలి?
హ్మ్.
అది కోర్స్ అమ్మాయి మీద కూడా దాడి చేశారు, చాలామంది ట్రోల్ చేశారు, ఆమెని మళ్ళీ ఆమె అకౌంట్ ప్రైవేట్ చేసేసింది.
హ్మ్. సోఫియా మీద కూడా.
కానీ ఇది మెచ్యూరిటీ లేదు. ఇక్కడ కూడా చూపి ఈ సోషల్ మీడియా ప్రాబ్లం ఏంటి, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మీరు వాట్సాప్లో ఒక మెసేజ్కి 10 రూపాయలు అనే కండిషన్ పెట్టండి, రేపటి నుంచి మొత్తం వాట్సాప్ మెసేజ్లు బంద్ అయిపోతాయి.
ఆగిపోతాయి అన్నీ.
అందరూ ఇప్పుడు ఫ్రీ ఉందని చెప్పి జియో వచ్చి ఇంత ఫ్రీ డేటా ఇచ్చిన తర్వాత ఏం చేయాలని తెలియదు. 5 నిమిషాలు దొరికితే ఏదో వీడియో చూస్తూనే ఉంటారు మన వాళ్ళు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మెట్రో చూడండి, వర్క్ సైట్కి వెళ్ళండి, ఇది ప్రాబ్లం అన్నమాట.
హ్మ్.
ఏదో వీడియోలు పొద్దున్న సాయంత్రం దాకా ఫార్వర్డ్ చేస్తూనే ఉంటారు. ఒక్కటే వీడియో మీ 100 చోట్ల నుంచి వస్తుంది మీకు.
అవును.
ఎందుకంటే ఆ వాడడానికి మీకు తెలియట్లేదు, మెచ్యూరిటీ లేదు దాంట్లో. ఇప్పుడు నాకు కూడా వస్తుందండి, మీకు చెప్పినట్టు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒక 20 మీడియా గ్రూప్స్ ఉంది, దాన్ని అందరూ వీడియోలు పడేస్తున్నట్టు పొద్దున్న నుంచి వస్తే డిలీట్ చేసుకుంటూ వెళ్ళిపోతాను నేను.
హ్మ్.
కానీ కొన్ని సైట్స్, కొన్ని గ్రూప్స్ ఉన్నాయి వేరే నో సీరియస్ డిస్కషన్ నడుస్తుందని, అది నేను రిటైన్ చేసుకుంటాను, టైం దొరికినప్పుడు చూసుకుంటాను అదనమాట. ఇది మనం మెచ్యూరిటీ ఉన్నప్పుడు చేయాల్సింది.
ట్రూ.
ఏదో వీడియో వచ్చిందని చెప్పి ఫార్వర్డ్ చేయడం కాదు, ఏదో వీడియో వచ్చిందని చెప్పి రియాక్ట్ చేయడం కాదు, మిశ్రీ గారు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఆయన మీద దాడి చేయడం కాదు. ఈ సేమ్ విత్ మోదీజీ గారు, ఎందుకు సీజ్ ఫైర్? మీకు ఏం తెలుసు యుద్ధం గురించి?
హ్మ్.
బంగ్లాదేశ్ యుద్ధం గురించి తర్వాత మనం బ్యాంక్రప్ట్ అయిపోయాం యాజ్ అ నేషన్. చెప్పాను చూడండి, కంప్లీట్గా బ్యాంక్రప్ట్. 5 సంవత్సరాలు మనకు బయటపడడానికి టైం తీసుకున్నాం, ట్యాక్స్ పెంచాల్సి వచ్చింది. రేపు ఇదే చెప్తారు మోదీ గారు, సరే యుద్ధం చేద్దాం పాకిస్తాను, పని చేస్తాను, పెట్రోల్లో 10 రూపాయలు పెంచేస్తానంటే అందరు ఏడుస్తారు, వద్దు నాకు యుద్ధం వద్దు ఏమొద్దు అంటారు అప్పుడు.
హ్మ్. అవును.
ఇది ప్రాబ్లం. అది యుద్ధం ఫ్రీగా నడవదు కదా, దానికి డబ్బులు కావాలి.
యాహ్! హ్మ్. హ్మ్.
నేను చెప్పినట్టు మిసైల్ ఫైర్ చేయాలన్నా కానీ మిగతా ఏం చేయాలన్నా మనకు డబ్బులు కావాలి. సరే మనం అప్పుడు చేసాం కూడా, we had put a cess at that time. చైనాతో జరిగినప్పుడు సెస్ పెట్టాం మనం, డబ్బులు కావాలి కదా.
హ్మ్.
ఇప్పుడు అందరూ అంటున్నారు మేము జిఎస్టీ కడుతున్నాం కదా, బాగా చేశారు మీరు, జిఎస్టీ బాగానే వాడుకుంటున్నారు అని చెప్పి. ఏది తెలియదు అసలు. ఎక్విప్మెంట్ ఎప్పుడు కొన్నాము, ఇప్పుడున్న మన దగ్గర అకాక్ గన్స్ అంటాం మనం, యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్స్ ఎప్పటి నుంచో వాడుకుంటున్నాం, ఆకాష్ తీర్ తయారు చేసాం, మన నాలెడ్జ్ వాడుకున్నాం మనం ఈసారి.
ప్రతిసారి ఇంకొక కామెంట్ వస్తుంది. ఆరోపణ వస్తుంది. అన్నిటికంటే ఎక్కువగా డిఫెన్స్ కోసం ఎందుకంత ఖర్చు పెడుతున్నారు? రక్షణ బలగాల మీద అంత ఖర్చు పెట్టి బడ్జెట్ కేటాయించాల్సినటువంటి అవసరం ఏముంది అనే ఒక మాట ఉంటుంది చూడండి.
ఈసారి ఇప్పుడు ఎవరైనా చెప్తారా నెక్స్ట్ బడ్జెట్లో పెంచమంటారు. చాలామంది నా ఫ్రెండ్స్ రాసుకున్నారు, కావాలంటే ఫండ్ ఎస్టాబ్లిష్ చేసే గవర్నమెంట్ మేము డొనేట్ చేస్తాం అని చెప్పి.
ఆ! ఓకే. హ్మ్.
చూడండి మూడు మారిపోయింది ఇప్పుడు సడన్గా.
హ్మ్.
ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లిమిటెడ్ ఎంగేజ్మెంట్లో చాలా ఒక పెద్ద అది చాలామంది ప్రేక్షకులు అది చూడలేదు, ఈవెన్ ఈ defence so called defence expert కూడా మాట్లాడలేదు. మన దగ్గర ఈసారి ఈ ఆకాష్ తీర్ కానివ్వండి, యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్స్ వాడింది అగ్నివీర్ అని చెప్పి యంగ్స్టర్స్ని తీసుకున్నారు లాస్ట్ 3-4 సంవత్సరాలు.
వాలంటీర్స్ లాగా yup.
వాళ్ళు they are limited service, short service commission అంటాం మిలిటరీలో.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఆఫీసర్స్ కూడా షార్ట్ సర్వీస్ కమిషన్ చేసుకుంటారు చాలామంది. మేజర్ లెవెల్లో they will retire and civilian లైఫ్లో వెళ్ళిపోతారు. అగ్నివీర్ తీసుకొచ్చి ఎంత పెద్ద గొడవ చేసాం మీకు గుర్తుంటుంది, రాహుల్ గాంధీ కానీ మిగతా వాళ్ళు కానీ ఇక్కడ సికింద్రాబాద్ తగలబెట్టారు, ఫైరింగ్ జరిగింది.
అవును. రైల్వే స్టేషన్స్ అన్ని తగలబెట్టి.
ఈ యంగ్స్టర్ ఇప్పుడు వస్తున్న యంగ్స్టర్స్కి వాళ్ళ దగ్గర స్కిల్ ఉంది, టెక్నికల్ స్కిల్. మీరు చూడండి ఐటీఐలో వెళ్ళి ఎక్కడో చదువుకుంటాడు, అందరు ఇంజనీర్లు కాదు కదా, కొంతమంది ఉండొచ్చు.
హ్మ్.
ఈ చేసుకున్న వాళ్ళు they are, ఎందుకంటే నాకు తెలిసిన ఒక బ్రిగేడియర్ ఎక్కడ ఉన్నప్పుడు సికింద్రాబాద్, ఆయన he was training Agniveer and he told, ఆయన చెప్పారు నా దగ్గర, సురేష్ వీళ్ళు ఎంత బ్రిలియంట్ తెలుసా, వీళ్ళకి ఒక ట్యాంక్ ఇచ్చి 2 నెలలు మీరు ట్యాంక్ మీద పనిచేయండి, దాన్ని తిప్పి మొత్తం అక్కడ ఇప్పి అక్కడ పెట్టండి అంటే తర్వాత మొత్తం ట్యాంక్ని ఇప్పేసి రిటర్న్ ఫిట్ చేస్తారు నెల లోపల అంటున్నారు.
హ్మ్.
మా దగ్గర 40 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళకి చేయలేకపోతున్నారు.
హ్మ్.
సో ఈ యంగ్స్టర్స్ ఉన్న ఇప్పుడు తీసుకునే యంగ్స్టర్స్ వాళ్ళు చాలా మట్టుకు టెక్నాలజీతోని ఫ్రీక్వెంట్గా వాళ్ళు హ్యాండిల్ చేస్తూనే ఉంటారు. వేరస్ ఈ ఓల్డర్ జనరేషన్కి ఆ కేపబిలిటీ లేదు. నెక్స్ట్ మన ఆర్మీ ఏజ్, యావరేజ్ ఏజ్ కూడా తగ్గింది, పెన్షన్స్ అండ్ శాలరీస్ అది కూడా తగ్గింది.
హ్మ్.
పెద్ద ఆర్మీ ఇప్పుడు చూస్తున్న ఇట్లాంటి యుద్ధాల్లో మనకు పెద్ద ఆర్మీ ఏం అక్కర్లేదు, మనకు కావాల్సింది టెక్నాలజికలీ కాంపిటెంట్గా ఉన్న మనుషులు కావాలి, అబ్బాయిలు అమ్మాయిలు కానీ. ఇప్పుడు కూడా జరిగిన ఈ యుద్ధంలో నాకు తెలిసిన మటుకు కాన్ఫిడెన్షియల్ సోర్స్ నుంచి చాలా ఈ కంట్రోల్ రూమ్స్ హ్యాండిల్ చేసింది వాస్ ఉమెన్. ఎందుకంటే వాళ్ళు కూడా టెక్నికలీ కేపబుల్గా చాలామంది ఉన్నారు. సో అది మీరు ఐదర్ it be ATCs are అక్కడ కూర్చొని డ్రోన్ హ్యాండిల్ చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు, మిసైల్ ఫైర్ చేస్తున్న ఉండొచ్చు, వీళ్ళందరూ రాడార్ని కాన్సిస్టెంట్గా చూస్తూనే ఉన్నారు.
హ్మ్.
అదే కేపబిలిటీ అనలైజ్ చేయడం, ఏ మిసైల్ ఎక్కడ ఫైర్ చేయాలని చెప్పేసి, అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత స్పీడ్లో వస్తుంది ఆ మిసైల్ అని చెప్పేసి, అది is it coming at 2.5 times the speed of sound, లేదా నార్మల్ మిసైల్ పంపిస్తున్నారా, బ్లాండ్ డ్రోన్ పంపిస్తున్నారా, లోడెడ్ డ్రోన్ పంపిస్తున్నారా, these all analyse చేయాల్సి వస్తుంది అనమాట. సో మీకు టెక్నికలీ కాంపిటెంట్ యంగ్స్టర్స్ కావాలి ఆర్మీలో ఇప్పుడు.
హ్మ్.
సో నేను నెక్స్ట్ జనరేషన్ రిక్రూట్ చేస్తున్నప్పుడు కావాలంటే కంపల్సరీగా మినిమం ఐటీఐ అని పెట్టండి. అట్లీస్ట్ ఐటీఐలో కొంతమంది వెళ్ళి చదువుకుంటారు.
అవును.
ఇప్పుడు ఐటీఐకి వెళ్ళినోడు ఏం పని లేనోడు అక్కడికి వెళ్తారని చెప్పి ఒక కాన్సెప్ట్ వచ్చేస్తుంది అనమాట. అది కాకుండా ఇప్పుడు ఇట్లా చూపిస్తే కొత్తగా ట్రైనింగ్ ఆర్మీ వాళ్ళు కూడా వాళ్ళ ఎక్విప్మెంట్ ఇచ్చి ట్రైనింగ్ చేపిస్తే ఐటీఐలో రెడీమేడ్గా వాళ్ళకి ప్రోడక్ట్స్ దొరుకుతారు, వాళ్ళకి ఒక టాలెంట్ వచ్చేస్తుంది, మ్యాన్ పవర్ వచ్చేస్తుంది వాళ్ళకి.
హ్మ్.
ఇది జరగాలి. సో ఫ్యూచర్ ఆఫ్ వార్ఫేర్ అనేది ట్యాంకులు కాదు, ఉంటుంది ట్యాంక్ లేదని చెప్పట్లేదు, ఈవెన్ సోల్జర్స్ ఇన్ఫెంట్రీ కాదు ఉండొచ్చు, అది కూడా ఉంటుంది, ఇన్ఫెంట్రీ యూస్ ఇన్ఫెంట్రీకి ఉంటుంది. కానీ మనం జాగ్రఫీ కోసం వెళ్ళట్లేదు.
హ్మ్.
రష్యా యూక్రెయిన్ జాగ్రఫీ కోసం కొట్టుకుంటున్నారు, మాకు మేము 100 కిలోమీటర్లు గుంజుకుంటాం మీ దగ్గర నుంచి, వీళ్ళేమో మేము దగ్గర నుంచి 100 కిలోమీటర్లు గుంజుకుంటాం, మనకు ఆ ప్రాబ్లమే లేదు.
హ్మ్.
మీరు పిఓకే గురించి రెఫరెన్స్ చెప్పారు ఒకసారి. పిఓకే తీసుకోవడం చాలా ఈజీ మాట్లాడడం, again drawing room situation, POK గుంజుకుందాం మనం. కానీ అప్పుడప్పుడు అమిత్ షా గారు కూడా అన్నారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పిఓకే తీసుకుంటే అక్కడున్న టెర్రరిస్ట్ని మొత్తం మనం తీసుకోవాలి కదా, అక్కడున్న ముస్లిం పాపులేషన్ మనతో వాడరు, వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు, వాళ్ళు మన దగ్గరికి ఎందుకు వస్తారండి?
అవును కదా! ఆ కల్చర్ డిఫరెంట్‌గా ఉంది.
కల్చర్ ఒకటే కాదు, ఇప్పుడు మీరు రేపు వెళ్ళి నేను బంగ్లాదేశ్ కాన్కర్ చేస్తాను అంటే బంగ్లాదేశ్ వాళ్ళు ఎందుకు వస్తారు భారతదేశంతో? రారు. వాళ్ళంటే మాది స్వతంత్రం, ఇది పిఓకే ఉండొచ్చు, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉండొచ్చు, కానీ అక్కడ ఉన్న వాళ్ళు పాకిస్తానీ వాళ్ళు, ఇప్పుడు కాశ్మీర్ వాళ్ళు కాదు అది.
జనరేషన్‌లు మారిపోయాయి మళ్ళీ.
అక్కడ వాళ్ళు పాపులేషన్ రీసెటిల్ చేశారు.
హ్మ్.
పంజాబ్ వైపు నుంచి, సింధు వైపు నుంచి చాలామందిని తీసుకొచ్చి రీసెటిల్ చేశారు పిఓకేకి.
హ్మ్.
పాపులేషన్ మేట్రిక్స్ మారిపోయింది. రెండోది, మీరు ఇండియన్ పాపులేషన్ తీసుకుంటే ఇదే బీజేపీ వాళ్ళు ఏడుస్తారు రేపు, అరే అందరు ముస్లిమ్స్ వచ్చేసారు, 10 లోక్సభ సీట్లు వాళ్ళకి పోయింది ఇప్పుడు అని చెప్పేసి.
అవును.
సో మీరు ప్రాక్టికల్గా అగైన్ చెప్పడానికి చాలా ఈజీ, పిఓజేకే చూసుకుందాం, మోదీ గారు వెళ్ళండి బాంబు పంపి రెండు బాంబులు పడేయండి, అది కాదు, అంత ఈజీ కాదు. మన దగ్గర ఉన్న కాశ్మీర్ని ముందు మేనేజ్ చేసుకుందాం మనం, తర్వాత పిఓకే గురించి మాట్లాడదాం. It's an unsettled issue. అది ఇప్పుడు కాదు, హిస్టారికలీ 1948లో రాజా హరిసింగ్ అడిగినప్పుడు నెహ్రూ హెల్ప్ చేయలేదు టైంలో. ఆ రోజు టైంలో హెల్ప్ చేసి ఉంటే ఇండియన్ ఆర్మీని పంపిస్తే మనకి పిఓకే ప్రాబ్లమే లేకుండా పిఓకే కూడా మన దగ్గర ఉండిపోతుండే. అక్కడ ఉన్న రెండు చోట్ల మనకు పనికొస్తుంది. ఒకటి గిల్గిత్ బాల్టిస్తాన్, న్యాచురల్ రిసోర్సెస్ చాలా ఉన్నాయి అక్కడ. టంగ్స్టన్ కానివ్వండి, మీరు లిథియం కానివ్వండి, చాలా ఉంది అక్కడ. అది చైనాకి అమ్ముకున్నారు వీళ్ళు, పాకిస్తాన్. ఇప్పుడు చైనీస్ కంపెనీలు పనిచేస్తున్నాయి అక్కడ. దానికి ఒక్కటే ఇంట్రెస్ట్ ఉంది మనకి, అది వచ్చేస్తే మనం తీసుకుంటాం కావాలంటే. కానీ అంత ఈజీ కాదు. అక్కడ కూడా పొలిటికల్ మెచ్యూరిటీ ఉండాలి. సరే, ఒక ప్రాబ్లం ఉంది, పిఓజేకే మన దగ్గర లేదు. ఒఫీషియల్లీ మనం ఒక 22 సీట్లు కూడా ఇచ్చేసాం జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో.
అవును.
ఎవరు లేరు క్యాండిడేట్, కానీ 23 సీట్లు 22 సీట్లు ఇచ్చేసాం వాళ్ళు. Let us wait. ఏదో ఒక రోజు అక్కడున్న ప్రజలు ఇప్పుడు బలూచిస్తాన్లో చేసినట్లు గొడవ చేసి వచ్చి మాకు భారతదేశంలో విలీనం అయిపోతాం, అటువైపు బారాముల్లా దాకా మీరు ట్రైన్ తీసుకొచ్చారు, వందే భారత్ తీసుకొచ్చారు, చనా బ్రిడ్జ్ కట్టారు, ఇంత బాగుంది అక్కడ అన్ని డెవలప్మెంట్, మా దగ్గర ఇక్కడ ఏం లేవు, మేము మీ దగ్గరకు వచ్చేస్తామంటే అది డిఫరెంట్ మ్యాటర్.
మాకేమీ లేవు.
Then అక్కడ ఉన్న సిటిజన్స్ రెబెల్ చేస్తారు. అప్పుడు ఏం చేస్తారు, ఆర్మీ వాళ్ళు ఫైర్ చేస్తారు, చాలామంది చనిపోతారు, మళ్ళీ అక్కడ గొడవ ఉంటుంది. అది మళ్ళీ వీరు యూఎన్కి వెళ్ళి చెప్తారు, భారతదేశం మమ్మల్ని వచ్చి కాన్కర్ చేసుకుంది, మేము మీ పంజాబ్ పట్టుకుంటాం రేపు అని చెప్తారు. ఆల్ ప్రాబ్లమ్స్ can occur, అన్నీ జరగవచ్చు. సో ఒక పొలిటికల్ మెచ్యూర్ లీడర్షిప్లో మనం, మన ప్రేక్షకులు కూడా, మన సిటిజన్స్ కూడా మెచ్యూరిటీ ఉండాలి. మీరు చూడండి, ఓల్డర్ జనరేషన్ ఇట్లా బిహేవ్ చేయట్లేదు. వాళ్ళు చూశారు యుద్ధం అనేది అని, వాళ్ళు they have gone through it. నిన్ననే ఒక ట్వీట్ చూశాను, మా ఫ్రెండ్ ఎవరో పంపించారు అది. వాళ్ళ గ్రాండ్ మదర్కి ఫోన్ చేసి, గ్రాండ్ మా అమ్మ నానమ్మ చూసుకో, ఇది సైరన్స్ వస్తుంది, సైరన్స్ వస్తే భయపడకు, ఏం చేయాలో డ్రిల్ వాళ్ళు చెప్పిస్తారంటే, నువ్వేం యుద్ధం చూసారా, నేను 3 యుద్ధాలు చూసాను, నీ కొత్తగా ఉండొచ్చు నాకు కాదని. సో వాళ్ళు they have gone through it. So మనం కూడా రిలాక్స్గా ఇప్పుడు మనకు కావాల్సిన అబ్జెక్టివ్, మనం we should be more focus, మన ఎకానమీ గురించి ఫోకస్ చేసుకోవాలి ఎక్కువ, అక్కడున్న డెవలప్మెంట్ గురించి. ఆర్మీలో మీరు చెప్పినట్ల బడ్జెట్ చాలా మటుకు కేటాయించడం కొంచెం చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇక్కడికి టెక్నాలజీ మీద, ఆయుధాలు కొనడం ఒక్కటే కాదు, టెక్నాలజీ మీద, లేటెస్ట్ టెక్నాలజీ, ఇక్కడ హైదరాబాద్లో ఉన్న కంపెనీ ఒక మిసైల్లో అక్కడ వెళ్ళి పడినప్పుడు మీరు చూసుంటారు అనంత్ టెక్నాలజీస్ అని, వాళ్ళ ఈమెయిల్ ఐడి కూడా ఉండేది, అది పాకిస్తాన్లో చూపిస్తున్నారు, అక్కడ దాకా వెళ్ళి కొట్టామన్నమాట.
ఇండిజీనియస్ టెక్నాలజీ.
సో మన దగ్గర ఉన్న చాలా ప్రైవేట్ సెక్టర్ కంపెనీస్ ఉన్నాయి. బెంగళూరులో కంపెనీ ఆ డ్రోన్స్ అని తయారు చేస్తుంది వాళ్ళే, suicide drones. So private sector చాలా మటుకు ఈ ఫీల్డ్లో వస్తున్నారు. హెచ్ఏఎల్, బిఈఎల్ ఒకటి కాదు, ఇస్రో కాదు, వీళ్ళు కూడా వస్తున్నారు. సో వాళ్ళని కూడా తీసుకొని మన నెక్స్ట్ జనరేషన్ని ఒక స్మార్ట్ వార్ఫేర్ సిస్టమ్ తయారు చేయడానికి మనం ఉపయోగించుకోవాలన్నమాట.
ఏదో ఇంజనీరింగ్ చేయడం కాదు. This should be ఏదో దేశానికి పనికి రావాలి, అది చాలా ఇంపార్టెంట్.
సో, బైలాటరల్ రిలేషన్స్‌కి సంబంధించి చూస్తే ఇప్పుడు ఒక పాజ్ చేశాము అంటే వెనకాల ట్రంప్ ఉన్నారు. అమెరికా ఒత్తిళ్లకు తలొగ్గాము అనేది ఒకదాంతో పాటుగా ఇక్కడున్నటువంటి టర్కీ, అజర్బైజాన్ పాకిస్తాన్‌కి హెల్ప్ చేస్తున్నాయి కాబట్టి వాళ్ళతో అన్నిటిని మనం స్టాప్ చేసుకున్నాము అనేది. బైలాటరల్ రిలేషన్స్‌ని ఎలా మెయింటైన్ చేస్తున్నాం మనం? ఫర్దర్‌గా మనకి ఇదే కాదు, భవిష్యత్తులో కూడా ఈ దేశాల అవసరం ఎప్పుడో ఒకసారి పడుతూ ఉంటుంది కదా! వాళ్ళతో విన్ విన్ సిట్యుయేషన్ అంటే ఎలా ఉండాలంటారు?
టర్కీ ప్రాబ్లం ఇప్పుడు కాదు, చాలా పాత ప్రాబ్లం.
హ్మ్.
టర్కీ వాళ్ళది ఒక కాన్సెప్ట్ ఏంటంటే వాళ్ళు క్యాలిఫేట్ వాళ్ళే అంటున్నారు.
హ్మ్.
అంటే ముస్లిం వరల్డ్ లీడర్షిప్ వాళ్ళు సౌదీ అరేబియా కాదని చెప్పి, ఇప్పుడు కాదు, అది ఒట్టోమన్ ఎంపైర్ పడ్డప్పటి నుంచి ఉన్నది. ఒట్టోమన్ ఎంపైర్ పడ్డానికి హైఫా కాంకరింగ్కి భారతదేశానికి ఒక కనెక్షన్ ఉంది. Indian army soldiers, British Indian army soldiers ఇది చేశారనమాట అప్పుడు వెళ్ళి అక్కడ. సో ఇప్పుడున్న ఎర్దోగాన్ కాన్సెప్ట్ ఏంటంటే మళ్ళీ మేము లీడర్షిప్ అజ్యూమ్ చేసుకోవాలి, ఇస్లామిక్ వరల్డ్ మా చేతిలో ఉండాలి.
హ్మ్.
సౌదీ అరేబియా ఇప్పుడు యూఎస్తో మాట్లాడుకుని చూడండి, వాళ్ళు అక్కడ డీల్ చేసుకుంటున్నారు వాళ్ళు. సో వీళ్ళు మెయిన్ థింగ్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం టర్కీకి పొలిటికల్ ప్రాబ్లం, వాళ్ళకి ఇస్లామిక్ వరల్డ్ లీడర్షిప్ కావాలన్నమాట. మీరు మాట్లాడే అజర్బైజాన్ అది ఇంకో ప్రాబ్లం.
హ్మ్.
వాళ్ళు ముస్లామిక్ కంట్రీ, అటువైపు అర్మీనియా ఉంది, క్రిస్టియన్ కంట్రీ. టెక్నికలీ మనం వాళ్ళని హెల్ప్ చేస్తున్నాం, మనం వాళ్ళకి డిఫెన్స్ ఎక్విప్మెంట్ పంపిస్తున్నాం, మనం వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాం. సో అజర్బైజాన్కి పడట్లేదు. సో న్యాచురల్లీ వాళ్ళు పాకిస్తాన్ వైపు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు పెద్ద గొడవ ఏం చేయలేరు, వాళ్ళ దగ్గర ఎక్కువ డిఫెన్స్ ఏం లేదు వాళ్ళ దగ్గర. వాళ్ళు పాత Soviet Union, part of Soviet Union breakup అయినప్పుడు వాళ్ళు సపరేట్గా వెళ్ళిపోయారు.
హ్మ్.
కజాకిస్తాన్ కానివ్వండి, అర్మీనియా కానివ్వండి, యూక్రెయిన్ కానీ వీళ్ళందరూ. సో మనకి మెయిన్ వరి టర్కీ ఉండాలి, కానీ టర్కీ కూడా టర్కీకి పొలిటికల్ లీడర్షిప్ మీద కొట్టుకుంటున్నారు. బట్ వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ బేస్ చాలా స్ట్రాంగ్. వాళ్ళు డ్రోన్ తయారు చేస్తారు, హమాస్ వాళ్ళకి సప్లై చేస్తారు, యూక్రెయిన్కి సప్లై చేస్తారు చాలా మటుకు. సో మనకి పాకిస్తాన్కి ఇచ్చినప్పుడు కూడా మనం చూస్తే ఈసారి పనికిరాలేదు, వాళ్ళు డ్రోన్లు ఏం పనికిరాలేదు, మనం కొట్టిపడేసాం మొత్తం అన్ని.
హ్మ్.
So we need not worry. నడువేనండి, మనం ఎకనామిక్ బాయ్కాట్ ఇప్పుడు చేస్తున్నాం, ట్రావెల్ టూరిజం బంద్ చేసేస్తున్నాం, అదని చేస్తున్నాం. That is very useful. Universities tie up బంద్ చేసేస్తున్నాం. అది కాకుండా మెజగాన్ డాక్లో పెద్ద ఒక సబ్మెరీన్ can manufacturing వాళ్ళ టర్కీతో పెట్టుకున్నాం, అది క్యాన్సిల్ చేయబోతున్నాం. వాళ్ళ ఎయిర్లైన్ హ్యాండ్లింగ్ సిస్టమ్ చూసాం మనం, గ్రౌండ్ హ్యాండ్లింగ్, అది కూడా క్యాన్సిల్ చేసేసాం.
అవును.
సో టర్కీకి ఎక్కడో ఒకటి పడుతుంది ఇది, ఎందుకంటే పాకిస్తాన్ నుంచి వాళ్ళకి డబ్బులు ఏమి రావు, పాకిస్తాన్కి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళు, ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర ఏం లేవు డబ్బులు.
హ్మ్.
సో అదొక పొలిటికల్ సిచ్యువేషన్ అప్పుడు. నెక్స్ట్ ట్రంప్ గురించి అడిగారు మీరు.
హ్మ్.
ట్రంప్ స్టేట్మెంట్ చూడండి మారిపోయింది నిన్న రాత్రి. నేను యాక్చువల్లీ ఇన్వాల్వ్ కాలేదు, కానీ నేను కొంచెం హెల్ప్ చేశాను అట్లా అని చెప్పి.
హ్మ్.
ట్రంప్ ఏం చూస్తున్నారంటే ఒక నోబెల్ ప్రైజ్ రావచ్చా నాకని చూస్తున్నారు, Nobel peace prize.
Peace prize.
ఎందుకంటే దీనికన్నా ముందు ఇత్సాక్ రబీన్ అండ్ యసీర్ అరాఫాత్ చేసిన అగ్రిమెంట్, బిల్ క్లింటన్ వీళ్ళకి నోబెల్ ప్రైజ్ వచ్చింది కదా నాకు కూడా రావాలని చెప్పేసి. కానీ రష్యాతో ట్రై చేశారు, రష్యా యుక్రెయిన్ వార్ ఎండ్ చేస్తే మేజర్ అచీవ్మెంట్ నాది, నేను రాగానే నెల లోపల నేను ఖతం చేసేస్తానన్నారు. కానీ రష్యా పట్టించుకోవట్లేదు, యూక్రెయిన్కి అసలు పని లేదు.
హ్మ్.
ఇక్కడ భారతదేశం పాకిస్తాన్ వచ్చినప్పుడు చిన్న ఒక ఆపర్చునిటీ దొరికింది కదా, ఇది తీసుకుందాం అని చెప్పి హైజాక్ చేశారు దాన్ని. కానీ మళ్ళీ భారతదేశం డినై చేసాం, మనం డినై చేసాం. ఏం ట్రంప్ అసలు ఇన్వాల్వ్డే లేరు దీంట్లో. మార్కో రూబియో మాట్లాడే ట్రంప్ ఎక్కడ రోల్లే లేరు. నిన్న ఆయన స్టేట్మెంట్ మార్చేశారు. నేను సరే కరెక్టే ఇన్వాల్వ్ కాలేదు కానీ నేను హెల్ప్ చేశాను కదా అంటున్నా. ట్రేడ్ గురించి అన్నారు, దట్ నేను ఇది చేయకపోతే ట్రేడ్ బంద్ చేస్తాను అంటున్నాడు. ఇప్పుడు అంటున్నారు అట్లా నేనేం చెప్పలేదు, we should trade అన్నారంతే. భారతదేశాన్ని ట్రంప్ కాదు ఎవరైనా ఇగ్నోర్ చేయలేరు, అంత పెద్ద మార్కెట్ మన మార్కెట్. నిన్న కూడా when he made a statement Tim కుక్కి చెప్పారంట, యాపిల్ the manufacturing facility ఇక్కడ పెట్టుకోకండి, ఆల్రెడీ ఉంది కదా, కొత్తదేం కాదు, చైనాని షిఫ్ట్ చేస్తున్నా ఇక్కడ తీసుకొస్తున్నారు.
పెట్టద్దు.
మనకి ఆల్రెడీ యాపిల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ ఇండియాలో ఉంది. ఈ శాంక్షన్స్ రెజీమ్ వచ్చినప్పుడు 5 plane load full Apple iPhones మన యూఎస్ పంపించాం ఇక్కడ నుంచి. సో అప్పుడు దాంట్లో ఒక స్టేట్మెంట్ అన్నారు, పోర్షన్ స్టాండ్ ఒక లైన్ ఏంటంటే India can take care of itself. చూడండి, అమెరికన్ ప్రెసిడెంట్ అన్న మీరేం వాళ్ళకి వెళ్ళి టెక్నాలజీ ఇవ్వక్కర్లేదు, వాళ్ళకి వాళ్ళు తయారు చేసుకుని వాళ్ళే తయారు చేసుకుంటారు, వాళ్ళకి కేపబిలిటీ ఉందని చెప్పి. సో ఆ ఒక that is a positive statement. కానీ మన వాళ్ళ చూడు ట్రంప్ వచ్చి చేశారని చెప్పి అక్కడ కాంగ్రెస్ వాళ్ళు గొడవ చేస్తున్నారు. ఇప్పుడు అంటున్నా ట్రంప్ అంటున్నా నేనేం చేయలేదు అంటున్నా. ఇప్పుడు ఏం చెప్తారండి ఇప్పుడు? Will you now say that no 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 Trump agree చెప్పిందే కరెక్ట్ అని? ఆయన పబ్లిసిటీ కోసం చెప్తారు, ఆయనకు మన అందరికి తెలుసు ఇవాళ చెప్పింది రేపు మార్చేస్తాడు స్టేట్మెంట్. ఫర్ పొలిటికల్ డొమెస్టిక్ కానివ్వండి, ఇంటర్నేషనల్ కానివ్వండి. ఆయనకేం లేదు. ఇప్పుడు ఏం కావాలంటే బేసిక్లీ ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది, దాని తర్వాత he cannot be back. అమెరికాని I want make America great again. అమెరికాలో మ్యానుఫ్యాక్చరింగ్ అందరిని తీసుకొస్తాను. అమెరికాలో ఇవాళ ప్లాంట్ మొదలు పెడితే మీకు 3 సంవత్సరాలు పడుతుంది ప్లాంట్ రెడీ కావడానికి. అప్పుడు దాకా కొత్త ప్రెసిడెంట్ వచ్చేస్తారు అప్పుడు.
అప్పటికి టర్మ్ అయిపోతుంది. యాహ్!
సో ట్రంప్ని పక్కన పెడతాం, is not involved in this, అందరికి తెలిసిపోయింది. కానీ మన ఏంటంటే మన దేశంలోనే పాకిస్తాన్ నవ్వుతున్నారు మన మీద, రాహుల్ గాంధీ వీడియోలు పెట్టి, సిద్ధరామయ్య వీడియోలు పెట్టి మనం ఇంటర్నల్లీ మనం కొట్టుకుంటున్నాం. ఇది మన ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి, సెంచరీస్ నుంచి సేమ్ ప్రాబ్లం. మన దగ్గర మంగోల్స్ వచ్చారు, ఆఫ్ఘాన్స్ వచ్చారు, మొఘల్స్ వచ్చారు, బ్రిటిష్ వచ్చారు, పోర్చుగీ, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ పరిపాలించారు. వాళ్ళు ఎందుకు చేశారంటే మన వాళ్ళు యునైటెడ్గా లేరు ఇక్కడ. మనం ఎప్పుడు కొట్టుకుంటాం, మనం మనమే కొట్టుకుంటాం, రాజులు రాజులు కొట్టుకుంటారు, బయట వాడు వచ్చి కూర్చున్నాడు ఇక్కడ. సో ఈ పరిస్థితుల్లో we should take care of our self, అంతే. యునైటెడ్గా ఉండాలి. కానీ మన దేశంలో డెమోక్రసీ కొంచెం ఎక్కువ అయిపోయింది. అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది ఏదో ఒక డిక్టేటర్షిప్ ఉంటే బాగుంటుంది, డిక్టేటర్షిప్ ఉండాల్సిందే. ఇందిరాగాంధీ గారు చూసుంటారు ఒక టైంలో, she was a dictator, కానీ అప్పుడు పనిచేస్తుంది, ట్రైన్లన్నీ టైంకి వస్తుండే, అన్నీ చేస్తుండే అప్పుడు ఆ టైం ఎమర్జెన్సీలో. But that is not ideal situation. కానీ పొలిటికల్ అగైన్ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళకి పొలిటికల్ మెచ్యూరిటీ లేదు. ఖర్గే గారు ఏం మాట్లాడుతున్నా ఆయనకే తెలియదు. యూపీలో ములాయం సింగ్, సారీ మన అఖిలేష్ యాదవ్ ఏం మాట్లాడుతున్నా ఆయనకు తెలియదు. నేనేదో చెప్పారు, ఎయిర్ మార్షల్ భారతి గురించి స్టేట్మెంట్ ఇచ్చారు, ఆయన బ్రాహ్మణ్ అని చెప్పి. తర్వాత చూస్తే ఆయన is Yadav. So these people have absolute caste base కొట్టుకుంటున్నారు, ప్రైవేట్ సెక్టర్ రిజర్వేషన్స్ అంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో మనం బయట ఈ should not become a laughing stock అంటాం ఇంగ్లీష్లో.
బయట వాళ్ళు మన మీద నవ్వకూడదు, ఏంట్రా వీళ్ళు ఇట్లా మాట్లాడుకుంటున్నారు. ఇజ్రాయెల్ చూడండి, వాళ్ళ మీద ఇంత పెద్ద అక్టోబర్ 7 అటాక్ జరిగిన తర్వాత కూడా వాళ్ళు వాళ్ళ మీద ఇంటెలిజెన్స్ ఫెయిలియరు అది ఇదే ఏం మాట్లాడలేదు. తర్వాత చూసుకుందాం అదంతా. ముందు హమాస్ని ఖతం చేద్దాం. హెజ్బుల్లాని ఫినిష్ చేసేస్తారు, ఇక్కడ హమాస్ని ఫినిష్ చేస్తారు. That is the first priority. Opposition leader క్యాబినెట్లో కూర్చున్నారు, ఇక్కడేమో నాకు పార్లమెంట్ సెషన్ కావాలంటున్నారు. మోదీ గారు వచ్చి స్టేట్మెంట్ ఇస్తే ఏమైనా అయిపోతుంది అక్కడ? అన్నీ అయిపోతుంది, అన్ని ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ అయిపోతుంది. రైట్ now మనం అలర్ట్లో ఉన్నాం. వాళ్ళు ఎప్పుడైనా రిటర్న్ దాడి చేయవచ్చు, ఇంకో టెర్రరిస్ట్ అటాక్ జరగవచ్చు. Let us be careful. యునైటెడ్గా ఉండాలి. కానీ భారతదేశంలో యునైటెడ్గా ఉన్నది ఒక కాన్సెప్ట్ బహుశా ఇప్పుడు రాదు. We will never be united. మనం ఎప్పుడు డివైడ్ అయి ఉంటాం. అది క్యాస్ట్ బేసిస్ ఉండొచ్చు, రిలీజియన్ బేసిస్ ఏదైనా ఉండొచ్చు.